దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము మనందరి హృదయాల్ని కలిచివేస్తానే ఉంది. కూర్చున్నా లేచినా ఆయనే గుర్తొస్తున్నారు. దేవుని సేవలో ఆయన అంత అద్భుతంగా వాడబడుతూ ఉండడాన్ని వింటూ, ఆయా సందర్భాల్లో చూస్తూ నేను ఎంతో ప్రభువుని స్తుతిస్తూ ఉండేదాన్ని. ఆయన మరణ వార్త నన్ను చాలా కలిచివేసింది, చాలా బాధ పెడతా ఉంది. సొంత కుటుంబ సభ్యుడిని కోల్పోయాం అన్నంత బాధ మా హృదయాల్లో ఉంది. ఆయన యొక్క జీవితము మనందరికీ ఎంతో ఆదర్శం. మరి ఒంటరిగా వెళ్తూ తన ఆఖరి శ్వాస వరకు కూడా దేవుని పని విషయంలో ఆయన కలిగి ఉన్నటువంటి ఆ భారం, ఆ బాధ్యత ఎంత గొప్పదో కదా. జాన్ వెస్లీ అనేటువంటి గొప్ప దైవజనుడు ఇంగ్లాండ్ దేశాన్ని ఎంతో ప్రభావితం చేశారు. ఆయన తన జీవితంలో ఒక మాట అన్నారు, నా జీవితంలో ప్రతిరోజు ఇదే నా చివరి రోజు అన్నట్లుగా నేను ప్రభు సేవలో పరిగెడుతూ ఉంటాను, ప్రభు సేవ చేస్తూ ఉంటాను, నేను ఏ రోజు కూడా దేవుని పని చేయకుండా నా రోజు ముగించను అని ఆయన అంటారు. అదేవిధంగా నేటి దినాలు అలాంటి దైవజనులు చాలామంది ఉన్నారు. దేవుని పనిని భుజాల మీద వేసుకొని అహర్నిశలు ప్రయాసపడుతున్నవారు. మరి అందులో ప్రవీణ్ పగడాల గారు కూడా ఒకరు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. మరి తన యొక్క బోధల ద్వారా, తను అందించేటువంటి వర్తమానాల ద్వారా ఎంతోమందిని ప్రభావితం చేస్తున్న వ్యక్తి. ఆయనను కోల్పోవడం నిజంగా మనకెంతో తీరని లోటు. మరి అందరి హృదయాల్లో కూడా ఎంతో వేదన ఉంది, బాధ ఉంది. ఎందుకు ఇలా జరిగింది అని మనం ప్రశ్నించుకునే కంటే మరి ఆయన యొక్క జీవితాన్ని మనందరం మాదిరిగా తీసుకొని మనము ఏదో ఒక రోజు ఈ లోకానికి వీడ్కోలు చెప్పక తప్పదు కదా. మనం ఎలా ఉన్నాం? మనము కూడా దైవజనుని వలె దేవుని సేవలో మరి అలుపెరగని సైనికుని వలె ప్రయాస పడవలసిన వారమై ఉన్నాం. కోత ఎంతో విస్తారంగా ఉంది, కోసేవారు కావాలి. అంచె దినాల్లో మనం ఉన్నాం, అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం. అయితే దేవుని బిడ్డలంగా మన మీద చాలా బాధ్యత ఉంది. దేవుని కొరకు రోషంతో, దేవుని కొరకు భారంతో, మరి ఏ బదులు లోకం నుండి మనం ఆశించకుండా దేవుడిచ్చే బహుమానం మీద దృష్టి పెట్టి మోషే వలె ప్రభు కొరకు ముందు సాగిపోదాం. దేవుని బిడ్డలమైన మనందరి మీద ఒక బాధ్యత ఏంటంటే దేవుని సేవకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మనందరం ప్రార్థన చేస్తున్నాం. అందరూ దేవుని సేవకులను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, దేవుని సేవకుల కొరకు ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, దేవుని సేవకులకు చక్కని సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. అయితే మన ప్రార్థనా జీవితం మరింతగా పెరగాలి. దైవ సేవకుల కొరకు మరింతగా ప్రార్థించాలి. మరింత కన్నీటితో, మరింత భారంతో దేవుని సన్నిధిలో గోజాడాలి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో పౌలు అంటారు, సమస్త పరిశుద్ధుల నిమిత్తము మీరు విజ్ఞాపన చేయుటకు మెలకువగా ఉండండి అంటూ, నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి, నేను ధైర్యంతో సువార్తను ప్రకటించినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అంటాడు. సేవకుల కొరకు మనం ప్రార్థించాలి. నేటి దినాల్లో దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి దైవజనులు ఎంతో మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
వారందరినీ దృష్టిలో పెట్టుకొని మనం ప్రార్థన చేయాలి. దైవజనులు అంటే మా కొరకు ప్రార్థన చేయాలి, మా నెత్తి మీద చేయి పెట్టాలి, మాకు నూనె రాసి మమ్మల్ని అభిషేకించాలి, మా కొరకు ఉపవసించాలి అని అనుకుంటాం. మంచిదే. నిజమైన దైవ సేవకులు సంఘం కొరకు, లోకం కొరకు, ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తారు, ప్రార్థన చేస్తారు. యేసు ప్రభు వారు కూడా మానకు విజ్ఞాపన చేస్తున్నారు కదా, అలా దేవుని సేవకులు కూడా చేస్తారు. అయితే దేవుని సేవకుల కొరకు మనం కూడా ఎంతో ప్రార్థన చేయాలి. దయచేసి ఈ రోజు నుంచి అయినా ప్రతి ఒక్కరూ రోజుకి కొంత సమయం వెచ్చించుకొని దైవజనుల పేర్లన్నీ మీ పుస్తకంలో రాసుకొని దయచేసి ప్రార్థన చేయండి. మీ ఏరియాలో, మీ ఊర్లో, మీ ప్రాంతం, మీ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా మీరు ఎంతోమంది దైవజనుల గురించి వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. దయచేసి వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రభువా, పలానా దైవజనులను బలంగా వాడుకో, పలానా దైవ సేవకులను బలంగా వాడుకో, నీ యొక్క కాపుదల వారికి ఇవ్వు. వాళ్ళు ఉండాలి భూమి మీద, వాళ్ళు ఇంకా బ్రతకాలి, అనేక మందిని ప్రభు రాజ్యంలో తీసుకురావాలి అనే ఆశతో మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకించి దేవుడు తన దాసుల్ని నిలబెడతాడు. మనకు తెలుసు, పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు. పేతురు అయితే నిశ్చింతగా ఉన్నాడు. ప్రభు తీసుకుంటాడా, ప్రభు రాజ్యానికి వెళ్ళిపోతాను, ఉంచుతాడా, ఆయన రాజ్యాన్ని భూమి మీద కడతాను అని ఎంతో నిశ్చింతగా చెరసాలలో నిద్రపోతున్నాడు. కానీ సంఘం నిద్రపోవట్లేదు. సంఘము ప్రార్థన చేస్తుంది. అత్యాసక్తితో సంఘం ప్రార్థన చేసినప్పుడు తెల్లారితే పేతురు హేరోదుకు చిక్కిపోవాలి. కానీ దేవుడు అద్భుతం చేశాడు. తన దూతను పంపించి పేతురుని విడుదల చేశాడు. కాబట్టి సంఘ ప్రార్థన దైవ సేవకులైన వారికి చాలా అవసరం. దయచేసి ఎంతోమంది దైవజనుల ద్వారా మేలు పొందుతున్నారు, వారి ప్రార్థన ద్వారా మేలు పొందుతున్నారు, వారి వర్తమానాల ద్వారా మేలు పొందుతున్నారు, మరి వారు అందిస్తున్నటువంటి సేవా పరిచర్యల ద్వారా మేలు పొందుతున్నప్పుడు దయచేసి వారి కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన మానద్దని మనవి చేస్తున్నాను. మరి విడిచిపెట్టబడిన ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కొరకు కూడా మనం మానక ప్రార్థన చేద్దాం. మనం వారికి చేసే సహాయంలో గొప్ప సహాయము ప్రార్థనా సహాయమే. కాబట్టి మీరందరూ దయచేసి వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని కూడా దీవించును గాక.